ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో శ్రీ వేలమూరి వెంకట సత్యనారాయణ గారు రచించినటువంటి ధర్మజ్యోతి వ్యాసం గురించి మరికొంత భాగం తెలుసుకుందాం. సంతాపయతి స్వం దేహం ఆపాదతలమస్తకః తస్య మధ్యే వహిని శిఖా అని యోర్ధ్వా వ్యవస్థితః నీలతోయద మధ్యస్థా ద్విద్యుల్లేఖేవ భాస్వర నీవార సుఖవతన్వీ పీత భాస్వత్ అనుపమా. ఆ కిరణజాలము పాదాది శిర పర్యంతము సంపూర్ణము దేహమును తప్పింపజేయను. అట్టి సర్వదేహ వ్యాప్తము అగ్నికి మధ్యభాగమున అనగా పై వర్ణింపబడిన దహర కోశ మధ్యమున సూక్ష్మము జ్వాల కొండ ఒకటి సుషుమ్నా నాడి అంతర్గతమై ఊర్ధ్వాభిముఖముగా బ్రహ్మరంధ్ర పర్యంతము వ్యాప్తమై భాసిల్లును. నీల మేఘాంతరమగు మెరపు తీగను పోలి ప్రకాశించుచు నిబెర ధ్యానపు మొనవలే సననై పసుపచ్చని కాంతులతో భాసిలను. తస్య శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ సవసిహ సర్చేంద్ర సోషర పరమస్వరాట్. ఆ పరంజ్యోతి యొక్క జ్వాల మధ్యభాగమున వెలచున్నటువంటి వాడే పరబ్రహ్మ. ఆ పరతత్వమునే బ్రహ్మయని, శివుడని, విష్ణువని, ఇంద్రుడని, నాశరహితుడని, ఉత్కృష్టుడని, మూలకారుడని వేర్వేరు విధముల ఆయా ద్రష్టలు గుర్తించిరి. యజుర్వేదమునందలి కఠశాఖ అంతర్గతమగు కఠోపనిషత్తు కూడా అంగుష్టమాత్ర పురుషో జ్యోతిరివాధుమాకుహ ఈశానో భూత భవస్య ఏ వాచస ఉస్వహ. ధూమరహితులకు జ్యోతిష్తుల్యుడై అంగుష్టమాత్రుడై హృదయాకాశాంతర్గతుడై శాశ్వత కూటస్థ పరబ్రహ్మగా వర్ధిల్లుచుండునని వర్ణింపబడెను. ఆధ్యేయ పురుషుడు బొటన వ్రేలు ప్రమాణముగా భావింపబడాలనట. ముండకోపనిషత్తునందు తేజస్వరూపంగా పరమాత్మను ధ్యానించుటలోని ఉత్కృష్టత స్పష్టమనర్చబడి. న తత్ర సూర్యో భాతి న చంద్ర తారకం ఏమా విద్యుతో భాంతి కుదోయమాగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాష సర్వమిదం విభాతి. తేజోమయుడు ఆ పరబ్రహ్మతో పోల్చినప్పుడు సూర్యచంద్రాగ్ని నక్షత్ర విద్యుత్తుల కాంతులు లెక్కకు రావు. అతని తేజస్సే మూలకారణముగా దృశ్యమానములకు ఈ సర్వ తేజోమండలమును ప్రకాశించున్నవి. అతని తేజస్సు మూలమని సర్వ జగత్తును దృశ్యమానమవుతున్నది. అట్టి ఆ పరంజ్యోతిని శృతి వేరొక చోట ఇట్లు స్తుతించుతున్నది. ఉదగ్నే శుచయస్తవ శుక్రా భ్రాజంత ఈరతే తవ జ్యోతి సర్వచయ.
ఓ వీరారాగిని స్వరూప, నీ సర్వతోముఖ వ్యాప్తములైన కాంతిపుంజములు పవిత్రమైనవై ప్రరోచకములై విరాజిల్లుచున్నవి. కృతాది పూర్వయుగములలో మనీషులు పైవిధమున ఆ దివ్య మండలాంతర్గతమగు లేక దహరాకాశ అంతర్వర్తితమగు పరంజ్యోతి స్వరూపుని ఉపాసించి ఉండిరి. ఇటు ఉపాసన ద్వారా చిత్త నైర్మల్యములను సాధించి ఏకాగ్ర మనస్కులై పరమాత్మను లయమగు అంతఃకరణమును సాధించేవారు. అల్పసత్వులకు ఈ యుగపు మానవులకి ఇది కష్టసాధ్యముడితే సనాతన ధర్మ పునః ప్రతిష్ఠ ఆచార్యులు కలియుగ అవతారమూర్తులను భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయీశ్వరులు జ్యోతిరుపాసనను సులభ సాధ్యము పద్ధతిని అనుగ్రహించిరి. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.